సమూయేలు రెండవ గ్రంథము పదకొండవ అధ్యాయము
దావీదు
నాలుగవ వచనాన్ని చదువుకుందాం.
దావీదు దూతల చేత ఆమెను పిలువనంపెను.
దావీదు గారు ఒక దృశ్యాన్ని చూసి, బత్షెబను చూసి ఆమెను తీసుకురండి నా దగ్గరికి అని దూతలను పంపగా వారు ఆమెను తీసుకుని ఆయన దగ్గరకు వస్తే ఆమె అతని యొద్దకు రాగా ఆయన ఏం చేశాడు?
ఆమె అతని యొద్దకు రాగా అతడు
ఆమె శయనించాడు. ఆ
కలిగిన అపవిత్రత పోగొట్టుకొని కలిగిన అపవిత్రత పోగొట్టు
అందువల్ల వాళ్ళు అపవిత్రపరచబడ్డారంట. వెంటనే ఆమె ఎలా పోగొట్టుకుందో తెలీదు, ఏమైందండి?
ఆమె తన ఇంటికి మరలా
పవిత్రపరచుకొని.
అపవిత్రత పోగొట్టుకొని ఆమె తన ఇంటికి మరలా
అదేనమ్మా అపవిత్రత పోగొట్టుకుని పరిశుద్ధపరచమే, పవిత్రపరచబడటమే. అపవిత్రని పోగొట్టుకొని తిరిగి మళ్ళీ ఇంటికి వెళ్ళిందంట, మరలా ఇంటికి వెళ్ళిందంట. బా, ఏ రకంగా ఆలోచిస్తే మీకు మతికి అందిద్ది అంటారు? ఎలా వెళ్తే కనపడుద్ది అంటారు? ఏమండి, ఇప్పుడు ఇక్కడ ప్రతిరోజు బలి ఇస్తున్నాడు కదా, పాప పరిహారార్థ బలి రోజు పది మంది కోసం చేస్తున్నాడు ఆయన. ఎంతమంది కోసం? పది మంది పిల్లల కోసం రోజు ప్రాయచిత్తం పాప పరిహారార్థ బలి యోబు గారు చెల్లిస్తూనే ఉన్నాడు. కనీసం ఒక్క వ్యక్తిని కూడా కాపాడుకోలేకపోయాడు. పది మంది పిల్లల్లో ఒక్క పిల్లవాడిని కూడా, ఒక్క వ్యక్తిని కూడా తన కన్న బిడ్డని కాపాడుకోలేకపోయాడు. ఇక్కడ అది పాపమా, ఇది పాపమా? ఏమండి, ఇది పాపమా, అది పాపమా? వాళ్ళు ఎవరిని తిట్టలా, ఎవరిని అరవలా, ఎవరిని దూషించలా, ఎవరి దగ్గర ఒక రూపాయి కూడా తీసుకోవాలా, ఎవరి జోలికి వెళ్ళలా. అది పాపమా, ఇది పాపమా? మళ్ళా మన మాట ఏది పాపం? మరి బత్షెబాని పిలిపించుకొని ఆమెతో శయనించి అపవిత్రపరచబడ్డారు ఇద్దరు. ఎలా జరిగిందో తెలీదు, ఏం జరిగిందో తెలీదు. అపవిత్రతను పోగొట్టుకొని ఇంటికి వెళ్ళిపోయిందంట. అపవిత్రత సింపుల్గా పోగొట్టుకోవచ్చా, చాలా కష్టంగా పోగొట్టుకోవచ్చా? ఒకవేళ వాళ్ళు దూషించి అపవిత్రులైపోయారేమోనని, అనేనా? యోబు పిల్లలు పది మంది అపవిత్రులు అయి ఉంటారని బలి అర్పించాడు. ఇక్కడ అపవిత్రతని ఇదట్టండి. యోబులో మీరు ఎన్నో, యోబు గారి విషయంలో మీరు ఎన్నో వంతు ఉంటారు. మామూలుగా మన మాట అంటే దానికి సంబంధం వేరే ఉంది. ఉన్న మనం ఆలోచన చేస్తే మరి ఇటు చూసినా అటు చూసినా ఇంతటి ఘోరమైన తప్పు చేసిన మీరు సింపుల్గా అపవిత్రతను పోగొచ్చు పోగొట్టగలిగారు, అపవిత్రతని పోగొట్టుకోగలిగారు. ఇంత యథార్థవంతుడయ్యుండి, న్యాయవంతుడయ్యుండి, ఎవరికి అన్యాయం చేయని వ్యక్తి, అందరికీ సహాయం చేసే వ్యక్తి, ప్రతిరోజు పాప పరిహారార్థ బలులు అర్పిస్తున్నటువంటి యోబు ప్రార్థన దేవుడు ఆలకించలా, ఒక్క వ్యక్తిని కూడా కాపాడలేకపోయాడు. వాళ్ళలో పాపము చూస్తే తాగుతున్నారు, ఉంటున్నారు, తాగుతున్నారు, ఉంటున్నారు. ఏం చేశారో తెలియదు. కానీ చూస్తే ఇక్కడ ఆ రెండు చూస్తే ఈ రెండింటిలో పాపం ఏదంటే నాకు తెలిసినంత వరకు ఈ బచ్చా విషయంలో కనపడుతుంది మామూలుగా. మరి వాళ్ళు అలాంటి పనులు ఏం చేయలేదే, మరి ఎందుకని వాడు అంత త్యాగం చేశారు? మరి వీళ్ళు ఏం చేసి ఉంటారు? వీళ్ళు ఏం చేసి ఉంటే అపవిత్రత పోగొట్టుకున్నారు? అపవిత్రత ఎలా పోగొట్టుకున్నారు వీళ్ళు? అదే చోట్ల మన దృష్టిలో ఎన్ని పాపాలే, మనకు కనపడే ఎన్ని పాపాలే. మరి దేవుడు చూసినప్పుడు ఎలా ఉంది అది? అర్థమవుతుందా మీకు? మానవుడి దృష్టిలో అన్ని పాపాలే, మంచి అనేది మనకు కనపడదు మన జీవితంలో. దేవుడి కన్నా తక్కువ వాళ్ళమా, దేవుడి కన్నా ఎక్కువ వాళ్ళమా మనం? ఒక మాట చెప్పండి మీరు, ఎస్ are no? దేవుడి కన్నా తక్కువ వారమా మనం, ఎక్కువ వారమా? తక్కువ వారం. మరి ఇప్పుడు ఆలోచన ఆయన కన్నా ఎక్కువ చేస్తామా, ఆయన కన్నా తక్కువ చేస్తామా? ఏందమ్మా సైలెంట్ అయిపోయా? ఎక్కువ చేస్తాం. మరి ఆయన కన్నా మనం ఎక్కువ ఆలోచన చేయొచ్చా, చేయకూడదా? మరి ఎందుకు చేస్తున్నాం? తెలియజేస్తాం, తెలియజేస్తున్నామా? మీరే చెబుతున్నారు సమాధానం. దేవుడు దేవుడే, మానవుడు మానవుడే. ఆయన చేయని తలంపులు, ఆయన చేయని ఆలోచన, ఆయనకున్న లేనటువంటి విధానం మనకొస్తుంది ఏంటండి? అవునా కదా? అర్థమవుతుందని చెప్పిన మాటలు మీకు అర్థం అవ్వాలి. అర్థం కాకపోతే ముందుకెళ్ళాం.